పాము అదేమో నాగపాము చెల్లి. అది ఎవరు ఇంకా మీ చెల్లిగా ఎవరో వచ్చింది రాకెట్.
ఎవర్రా? సుమ్మి నాగపాము అంటున్నావు ఏంట్రా? ఏదో ఎంట్రీ ఇచ్చింది, ఇట్లా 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 వచ్చింది.
నేను మజాక్ చేయట్లేదు, సీరియస్ గా అడుగుతున్నా. అసలు సుమ్మి రావద్దు. హలో
హలో
అక్క, నేను భవి.
ఏ భవి?
మీ చెల్లి.
మీ అన్న ఉన్నాడు కదా అజ్జు, అతని మర్దల్.
చెప్పు.
అసలు నువ్వు మళ్ళీ టీమీకి వస్తున్నావు అంట కదా, team public కి?
నేను నీకు చెప్పినా ఫోన్ చేసి?
కాదు, మరి వీడియోస్ కొడుతున్నావు, అజ్జు కూడా స్టోరీ పెడుతున్నాడు.
నేను నీకు ఫోన్ చేసి చెప్పినా, నేను మా అన్నకి చెప్పినా కానీ నీకు ఫోన్ చేసి చెప్పలేదు కదా.
నీ అన్న కాదు.
కొడతావు వీడియోస్ ఎందుకు కొడతావు, రాకి ఎందుకు కడతావు, ఏదేదో చేసావుగా, ఇప్పుడు రాకి ఎందుకు కడతావు, ఎట్లా కడతావు?
తెరపై ప్రకాశం, ఒక ప్రవాహం, ఒక ప్రమాదం కనబడగా.
లొకేషన్
వీడియోలు తీస్తున్నాం చూసినావా, నీకోసం ఏడ్చిన కాళ్ళు పట్టుకుని అజ్జనే అన్నా సుమి కావాలని.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి.
ఏమైంది నా మరదలు తిడుతున్నావు?
ఇదే ఇదే వద్దు అన్నా నేను.
యా
ఎందుకు లేపుతున్నావు?
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
నీ ఇష్టం ఏంటి?
ఆడపిల్ల నీకు అప్పుడు గుర్తు రాలేదా? ఇప్పుడు ఆడపిల్ల రాకెటానికి ఎందుకు వచ్చినావు నువ్వు? రాకి ఎవరు కట్టమన్నా నిన్ను? ఏ దెంగిన ఫస్ట్ రాకి. అన్నా మొట్ట విల్లాలో ఒక అమ్మాయి వచ్చింది అనుకో, టీం టీం అందరం చంపుకుంటాం. చెప్పు, నేను వద్దన్నా చెప్పు అంటున్నా.
నువ్వు అక్క మధ్యలో ఎందుకు వచ్చినావు? నువ్వు అక్క మధ్యలో ఎందుకు వచ్చినావు? నువ్వు అక్క మధ్యలో
ఇలాంటోడు అలాంటోడు కాల్స్ రాలేదా నీకు? అన్ని వచ్చినా మా ముందర. చెప్పు ఇప్పుడు బయటికి చెప్పు.
So what's up people, welcome back to our channel
Mister Ajay official.
Okay, that's okay, that's okay, let ఉండండి ఉండండి. సో ఎందుకు అంత భయం? నువ్వు దొరుకుకుంటున్నా
చూస్తుంటే ఈ మధ్య భయం
రెస్పెక్ట్ మీద
చెప్పు. యాక్చువల్గా లడ్డుగాడు మొన్న నుంచి ఏదో చెప్పాలని తప్పించిపోతుండే, నేను అసలు దొరుకుతలేదు నేను. నేను ఎట్లా అంటే నాగపాములా జుప్ప జప్ప జప్ప ఎడు పడితే అటు పోతున్నా. సో నీ బాధ ఏందో కక్కురా, నేను ఉన్నా కదా.
నువ్వు నాగుపాము, అదేమో నాగుపాము చెల్లి.
అరే నువ్వునా ఎవర్రా
అది ఎవరు ఇంకా మీ చెల్లిగా ఎవరో వచ్చింది రాకెట్ అని.
సుమ్మి
సుమ్మి నాగపాము అంటున్నావు ఏంట్రా?
నాగుపాము అన్న అందరినీ ఏదో చేసిపోయింది. అవసరం మనకు మళ్ళీ టీంలోకి వస్తా అంటుంది.
అవసరం అంట టీంలోకా? అసలు టీంలోకి ఎవడు తీసుకుంటు సుమ్మిని?
మన ఎందుకు వచ్చింది మళ్ళీ?
నువ్వే తీసుకున్నావు కదా మళ్ళీ,
ఇప్పుడు నా మీద అన్నానో ప్రేమ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది, వచ్చి రాఖీ కడతా అంటే నా చేతి ఆటోమేటిక్ వెళ్ళిపోయింది.
అంటే నీకు అవును రాఖీలు కట్టినప్పుడు నీకు చేయబోతుంది.
అట్లా ఎట్లా పోతుంది?
ఇంటర్వ్యూలో ఆడ ఈడ బ్యాట్ చేసి మనకేం గుర్తురాదు అప్పుడు.
ఏ అన్న గురించి ఏం చెప్పలేదురా, మన నా గురించి మా మంచిగా చెప్పిందిరా.
ఎందుకన్నా మనకు అవసరమా? వద్దన్నా, అవసరం లేదన్నా, నీ బిహేవియరే నచ్చడం లే మధ్య.
ఎలా ఎంట్రీ ఇచ్చిందా మేము నాకు, నువ్వు ఎలా రానిచ్చావు?
ఎలా ఎంట్రీ ఇచ్చింది? ఇట్లా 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 వచ్చింది.
నేను మజాక్ చేయట్లేదు, సీరియస్గా అడుగుతున్నా. అసలు సుమ్మి రావద్దు మళ్ళీ టీంకి.
ఎంత అన్నా ఎంత బ్యాడ్ తెలుసా, అవసరమా మనకి?
సుమ్మి రావద్దంటది, నువ్వు అరే ఒకప్పుడు ఫ్రెండే కదరా.
అవునన్నా రావద్దు, ఎందుకు రావాలి? ఫ్రెండ్ ఫ్రెండే అయిపోయాయి, నాకు అవసరం లే.
అయిపోయా.
ఒకప్పుడు ఏందన్నా ఇంటర్వ్యూలు ఏంది, ఎవరెవరి గురించి ఏంది మాట్లాడడం అవసరమా?
సరేరా మీరు నాకు చెప్తారు కదా, సుమ్మి ఫోన్ చేసి డైరెక్ట్ చెప్పండి. నేను ఇంకా టీంలోకి అయితే
చేస్తా నేను
చేస్తా.
తీసుకోలేదు, ఫిక్స్ పాయింట్ టీంలోకి అయితే తీసుకోలేదు.
తీసుకోవద్దన్న, అవసరం లే.
మీరు చెప్పేసాను ఎందుకు వస్తున్నావు ఏంటి రచ్చ రంబోలు అని.
రానప్పుడు రెండు వీడియోలు కొట్టినావు కదా, అవసరమా అమ్మాయితో కొట్టడం మనకి?
ఎందుకు కొట్టినావు?
ఏ వీడియోలు రా? అరే ఒకటే కదా రాకి, రెండు వీడియోలు చూపిరా చెప్పరా, రెండు వీడియోలు.
ఏదో రాఖీ పండుగ ఏదో నేను కూడా ఉన్నా పక్కనే, నాకు తెలియక పండక్కది ఏదో నువ్వు రాఖీ కట్టేది.
ఏది ఏ
అబ్బో ఇప్పుడు ఆ రోజు ఏం మాట్లాడలేదు, ఇప్పుడు పెద్ద
అరే ఇను
ఏం
డైలాగ్ ఇస్తున్నా.
అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు మళ్ళా?
మాట్లాడాలన్నా, ఏ ఏదో నేను ఏదో ఊరికే కూర్చోబెట్టాను అనుకున్నా, వీడియో అనుకున్నా.
అప్పుడు నవ్వుతూ కూర్చున్నా, అప్పుడు నవ్వుతూ అరే వినరా పూకు, అప్పుడు నవ్వుతూ కూర్చున్నావు మరి ఇప్పుడు వచ్చింది నోట్లో.
అన్నా వద్దన్నా, అమ్మాయి వద్దన్నా, ఎంత బ్యాడ్.
అంటే ఏంది అంటే ఇప్పుడు ఆ పిల్ల నీతో ఆ పిల్ల నీతో మంచిగా ఉంటే ఓకే, లేకపోతే లేదా?
నిన్న ఇంటర్వ్యూలో చెప్పింది నాకు వద్దన్నా, నిన్న ఇంటర్వ్యూలో చెప్పింది, రేపు ఏం చేస్తుంది నిన్ను
అయినా సరే సుమ్మి రావద్దు చెప్తున్నా.
సుమ్మి కాల్ సుమ్మి నెంబర్ ఉందా ఇక్కడ?
కాల్ చేస్తున్నా ఉంది నీ దగ్గర ఉన్నప్పుడు నా దగ్గర ఉండదా?
మాట్లాడు, నీ చూసాం నాతో మాట్లాడుతారు కదా.
హలో
హలో
అక్క, నేను భవి.
ఏ బాబీ?
మీ చెల్లి.
మీ అన్న ఉన్నాడు కదా అజ్జు, అతని మర్దల్.
చెప్పు.
అసలు నువ్వు మళ్ళీ టీమీకి వస్తున్నావు అంట కదా team public?
నేను నీకు చెప్పినా ఫోన్ చేసి?
కాదు మరి వీడియోస్ కొడుతున్నావు, అజ్జు కూడా స్టోరీ పెడుతున్నాడు.
నీకు నేను నీకు ఫోన్ చేసి చెప్పినా, నేను మా అన్నకి చెప్పినా కానీ నీకు ఫోన్ చేసి చెప్పలేదు కదా, నువ్వెందుకు ఫోన్
నువ్వు ఎందుకు
నీ అన్న కాదు,
చేసినావు నాకు?
కొడతావు వీడియోస్, ఎందుకు కొడతావు రాకి ఎందుకు కడతావు, ఏదేదో చేసావుగా, ఇప్పుడు రాకి ఎందుకు కడతావు, ఎట్లా కడతావు?
తెరపై ప్రకాశం ఒక ప్రవాహం ఒక ప్రమాదం కనబడగా.
నీకు అన్నలు లేరా ఇంట్లో?
నువ్వు ఎవరు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్నలు లేరా బయట?
అరే చాచా జరుగు జరుగు ఫస్ట్ ఎవరికి ఫోన్ చేసిందో ఎవరికి
అన్న అన్నోళ్ళు లేరా? ఎవరెవరు అన్నోళ్ళు ఉన్నారు అది ఇదని పోయినావుగా. ఇప్పుడు మా అన్న ఎందుకు వచ్చి నీకు మధ్యలోకి?
టీం నుంచి పోయినప్పుడు నీ కాదు,
కాదు, ఇప్పుడు నోట్లో పెట్టేటోడు ఎవరు లేక నువ్వు అడుగుతున్నావా?
ఏ మాటలు మంచిగా మర్యాద రాని, అన్ని అన్ని రోజులు గమ్మున ఉన్నాము.
మళ్ళా నేనే నువ్వు ఫోన్ చేసినావురా, నువ్వు ఫోన్ చేసినావు బడివే, మరి మూసుకొని పక్కకు నించో, అర్థమైందా? ముద్దల మజాక్ అన్నావు గుద్ద వదలు.
అమ్మాయిని రెస్పెక్ట్ ఇస్తాను నీ అమ్మని, ఇంకా నీకు మాటలు మేము మాట్లాడలేక కాదు.
టీం నుంచి పోయావు కదా అక్క.
ఏ అమ్మకి మా జోలికి వస్తే వస్తా ఇప్పుడు మణికొండకి ఏమనుకుంటున్నావో?
దా దా
మా అన్నతో సంబంధం, నేను మా అన్నతో మాట్లాడినా, మీరెవర్రా మధ్యలో మాట్లాడింది? అయినా ఆ పిల్ల ఫోన్ చేసింది, ఆ పిల్ల సంబంధం, ఆ పిల్ల మాట్లాడా, నువ్వు ఎగురుతున్నావు?
కాదక్క, ఇప్పుడు నువ్వు ఫస్టే పోయినప్పుడు మళ్ళీ ఎందుకు వస్తున్నావు టీంకి?
నా ఇష్టం, నువ్వు పోతే నాకు చెప్ప, నీకు మా అన్నకి లేని ప్రాబ్లం నీకేమైతుంది?
ఏ మర్దల్ నా బావ సరేనా, నీకు అన్న అయిందేమో నా బావ సరేనా.
మర్దలైతే ఎవరికి? నిన్న నిన్న మొన్న వచ్చిన నువ్వు
అలా అబ్బో నువ్వు అబ్బో మరి నువ్వు పోయినప్పుడు గుర్తురాలే నీ అన్న, ఇప్పుడు వచ్చి వీడియో కొడుతున్నావు. సరే దా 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 లొకేషన్ పెడతా దా.
మీ అన్న అన్నప్పుడు నీకు ఏదేదో చెప్పినప్పుడు ఎక్కడెక్కడో అన్న గురించి అది చెప్పినప్పుడు గుర్తు రాలేదు అన్న నీకు?
సరే ఆగు.
అరే నీకు ఎందుకురా, నీకు ఎందుకురా బక్క పుగ్గ.
సరే సరే నీకు లొకేషన్ తెలుసా? బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఉంది కదా,
బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం రా, లొకేషన్ పెడతా.
తీస్తున్నాం చూసినావా? నీకోసం ఏడ్చిన కాళ్ళు పట్టుకుని అజ్జనే అన్న సుమి కావాలని.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి
కాలు పట్టుకోమని నేను బతిమలాడినా?
దా దా ఇప్పుడు రాము.
లొకేషన్ పెడుతున్నారా అక్క, వచ్చి మాట్లాడు.
ఏ నువ్వు ఫస్ట్ డైరెక్ట్ వచ్చి మాట్లాడు, హ్యాండ్ టు హ్యాండ్ తగులు, ఏడో కాల్లో ఉండి కాదు. దా
లొకేషన్ పెడుతున్నారా?
దా దాని
పిరికి పూకోరా. ఏ పెట్టరే
పోయి పోయి దాంతో పెట్టుకుంటారా, చాలా డేంజర్ రా.
డేంజర్ అంటే నేను ఇంకా డేంజర్.
సరే మీరు నుంచొని ఉండండి, నేను కూర్చున్నా సంబంధం లేదు. అప్పుడు
నూకి దింగుతా సరేనా? ఇంత ఇన్నోసెంట్ గా బిహేవ్ చేస్తున్నావు,
నూకినాక దిగుతావా?
ఇంత ఇన్నోసెంట్ గా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు?
మీరు మాట్లాడుకోండి. ఏమో నాకు సంబంధం లేదు, మీరు మాట్లాడుకోండి.
ఎందుకు సంబంధం లేదు? ఏంటి
కాదే నన్ను ఇప్పుడు అన్న అన్న వచ్చింది, నాకు టీంలో జాయిన్ అయితే ఇవన్నీ ఎక్కువ మాట్లాడలేదు.
స్టోరీ ఎందుకు పెట్టావు? కమ్ బ్యాక్ చెల్లి అని స్టోరీ ఎందుకు పెట్టావు?
కమ్ బ్యాక్ చెల్లి అని కమింగ్ బ్యాక్, కమ్ బ్యాక్ అంటే మన నా దగ్గరకు వచ్చిన
పెట్టావు?
ఎట్లా నా రాఖీ ఎట్లా కట్టించుకుంటావు అర్థం కావట్లే నాకు. అది పీకి పీకే అన్నది రాఖీ. సుమి ఏది కట్టిందా?
వచ్చింది పో, ఆ పిల్లగాడు కూడా వచ్చి పో.
అన్న లొకేషన్ అన్న ఇటుకు రా అన్న నువ్వు రా, నువ్వు నా సైడ్ ఉన్నా
చెప్తాడు ఇట్లా.
నువ్వు ఎందుకు ఇంత భయపడుతున్నావు నాకు అర్థం కాదు.
ఓరే భయపడేది
మరి ఎందుకు ఇలా కూర్చున్నావు? ఇంత ఇన్నోసెన్స్ డ్రామా చెయ్యకు సరేనా?
Nature is wow spoil
nature
that's for nice. Yeah
ఏ దౌడి ఏమైంది ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంట్రా నువ్వు నోరు మూసుకొని సైడ్ లో ఉండు. నీ అమ్మందిగా.
ఏ ఏమైంది నా మరదలు తిడుతున్నావు?
ఎక్కడ
నువ్వా అనే నా నా
ఇదే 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 వద్దు అన్నా నేను.
యా what
ఎందుకు లేపుతున్నావు?
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
నా బావ నా బావ
బావ బావలాగుండు.
కొట్లాడుకుంటాం కలిసి.
ఇంకోటి ఏంది ఫోన్ ఏం చేసినావు?
ఏంటి మరి నువ్వు ఎందుకు వస్తావు?
అసలు నువ్వు వద్దు నాకు ఫోన్ చేయనీకి. ఫోన్ చేయి, నా ఇష్టమే, నా ఇష్టం. నువ్వు వద్దు మాట్లాడనీకి. నువ్వు వద్దువి. నువ్వు ఉన్నావా? నేను పోయినప్పుడు నువ్వు ఉన్నావా?
సరే,
నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా?
ఏంటా మీరు సంస్థలా కొట్టుకుంటారు? క్లారిటీ ఉండాలి ఏదైనా ఉంటే. ఇప్పుడు ఏమైంది?
నేను పోయినప్పుడు నువ్వు ఉన్నావా? లేవు. అయితే మూసుకొని కూర్చో. నీకు తెలియదు, తెలియదు మాట్లాడు, తెలియదు. ఏ ఇప్పుడే నువ్వు నిన్న మొన్న వచ్చి ఊపుకుంటూ వచ్చినా అంటే
నా బావ సరేనా? నా బావ.
అరే బావ బావ
అన్న చెల్లెల మధ్యలో రాకు, అన్న చెల్లెల మధ్యలో రాకు, అన్న చెల్లెల మధ్యలో రాకు.
నువ్వు అన్న చెల్లెనే సరే, నువ్వు మళ్ళీ టీంకి వచ్చినా ఏం చేసినా నాకు అసలు ఫరక్ పడదు. కానీ నా బావ నా బావ జోలికి రావద్దు.
నాకే ఫరక్ పడదు. అసలు నువ్వు ఒవ్వతివి.
ఎవరు వచ్చిర్రే బావ జోలికి?
ఏయ్,
ఫోన్ చేసి ఫోన్ ఎవరు చేసిర్రు?
మరి ఏంట్రా?
ఫోన్ చేసి నువ్వు ఫోన్ నువ్వే ఫోన్ చేసి
నా ఇష్టం. మీ బావ అన్న, ఏ, మీ బావ అన్నప్పుడు మీ బావ దగ్గర ఉండు. నా మా అన్న చెల్లెల మధ్య రాకు.
అదే చెప్తున్నా.
నువ్వు నిన్న మొన్న వచ్చిన దాన్ని, నిన్న మొన్న వచ్చిన దాన్ని కథలు పడకిరా, కథలు పడకు. నా ఇష్టమే, నా ఇష్టం.
నీ ఇష్టం ఏంటి? నీ ఇష్టం ఏంటి?
నువ్వు అసలు.
నీ ఇష్టం ఏంటి?
ఆ?
నువ్వు ఎందుకు ఊరుకుంటున్నావు?
ఫోన్
నువ్వు ఎందుకు నువ్వు పెద్ద పతితో నాకు అంటున్నావు మరి.
ఏయ్, ఏయ్, ఏం ఆగు.
ఆగే. ఆగు ఫస్ట్ క్లారిటీ.
సరే చెప్పు, మాట్లాడేమో మాట్లాడుతున్నావు.
అంత ఆవేశం పడకి.
నువ్వు ముట్టుకోకు, వచ్చి అనుకో చంప పగులుతుంది నీది. ముట్టుకోకు, అస్సలు ముట్టుకోకు.
చంప వలగొడతావా? ఏది
ఆ, అవును పగలగొడతా, చూస్తావా?
వలగొట్టు వలగొట్టు వలగొట్టే వలగొట్టే
ముట్టుకున్నావు అనుకో అస్సలు మంచిగా ఉండదు. అరే అవును, కొడతా
ఏ నా చెల్లి అవుతుంది
వలగొట్టు
కొడతా
ఎర్రిదానా.
వలగొట్టు
కొడతా బరాబర్.
కొడతా నా బావ కాబట్టి.
నా చెల్ల నా చెల్లి అవుతుంది అది.
చెల్లి అయితే ఎందుకు ముట్టుకుంటావు?
ఏ నువ్వు వలగొట్టే
ఏ
చెల్లి అయితే ఎందుకు ముట్టుకుంటావు?
వలగొట్టు
చెల్లి అయితే ఎందుకు ముట్టుకుంటావు?
నీ బాధ ఏంది? అది ఏమంది నీ బాధ చెప్పుకో ఫస్ట్.
ఏ పలగొట్టాను ఇప్పుడు, పలగొట్టు.
ఏ
ఏం చేస్తావు? పలగొట్టు, పలగొట్టు, ఏం చేస్తావు?
ఏ జరగవు నువ్వు జరుగు సరే. నా చేతులు లేపినావు అనుకో అస్సలు మంచి కూడా చెప్తున్నా.
పలగొట్టు.
నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు? నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు?
ఏ ఏమైనా ఆడపిల్ల దగ్గర పోతున్నావు ఎర్రడా.
ఆడదాని లెక్క వస్తున్నావు.
ఆడపిల్ల ఆడపిల్ల నీకు అప్పుడు గుర్తు రాలేదా? ఇప్పుడు ఆడపిల్ల గుర్తు రాఖీ కట్టడానికి ఎందుకు వచ్చినావు నువ్వు?
పోయినప్పుడు గుర్తు రాలే. మాట్లాడకు. నువ్వు ఫోన్ చేసినావా? నువ్వు ఫోన్ చేసినావా?
రాఖీ ఎవడు కట్టమన్నా నిన్ను?
నీకెందుకు రా? నీకెందుకు రా? నీకెందుకు రా?
ఏ దెంగిను ఫస్ట్ రాఖీ.
నువ్వు తెగ ఇదే మాట్లాడతావు.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా.
ఇజ్జత్ చేస్తా, అర్థమైందా? గిన్నె గిన్నె మాట్లాడకు, అర్థమైందా?
ఏ ఏ వద్దురా.
కచ్చరా
నా అమ్మాయిని సైలెంట్ ఉన్నా నిజంగా
ఏ
పీక్తారు
చెప్తున్నా.
మరి ఎందుకురా నా
నువ్వు ఎందుకు పీక్తారు?
నువ్వు ఎందుకు పోతున్నావు అసలు?
ఆడదాని ఎందుకు మీదకి
ఇప్పుడు మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడతా.
మాట్లాడరా.
వస్తున్నావు? నువ్వు దేనికి మీదకి వస్తున్నావు?
ఏమైతా నీకు?
నువ్వు నువ్వు
ఆగే, ఎందుకు కూలు మాట్లాడు.
నువ్వు ఎవరివి? నువ్వు ఎవరివి? నువ్వు ఫోన్ చేసినావా?
ఆయన ఏమైతా నీకు?
నువ్వు ఫోన్ చేసినావా? నువ్వు ఫోన్ చేసినావా?
ఆయన ఏమైతే అన్ననేగా?
నువ్వు ఫోన్ చేసినావా? నువ్వు టీమ్ లీడరా?
అన్నైనప్పుడు ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతున్నావు అన్న గురించి?
నువ్వు టీమ్ లీడరా? నువ్వు టీమ్ లీడరా?
ఏం మాట్లాడుతున్నావు అన్న గురించి?
ఏం మాట్లాడిరా?
అన్న గురించి ఏం మాట్లాడుతున్నావు చెప్పి మాట్లాడు.
నువ్వు నువ్వు ఎందుకు మధ్యలోకి వస్తున్నావు? ఎందుకు రా? నీకెందుకు రా?
ఏడో ఏడేడో మాట్లాడి అన్న గురించి బ్యాడో మాట్లాడి ఇప్పుడు రాఖీ ఎట్లా కడతావు నువ్వు?
ఏ
నీకెందుకు? నీకెందుకు?
రాఖీ ఎట్లా కడతావే?
నువ్వెందుకు? నువ్వు మాట్లాడడానికి
మొన్న మొట్ట విల్లాలో ఒక అమ్మాయి వచ్చింది అనుకో, మొట్ట ఉన్నాం టీం టీం అందరం చంపుకొని పోతాం.
ఏం చేస్తావు? వెళ్ళిపో
ఆల్రెడీ తెంగేసిరా.
ఇప్పుడు నిజం చెప్తాను, ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా తెంగేస్తాం.
వెళ్ళిపో
ఏ
నువ్వు మీ చెల్లే చేసుకోవాలా, అలా
వెళ్ళిపో చేసుకుంటాం
ఆవు
ఫిక్స్ అయిపో. నిజం చెప్తానా?
చేసుకుంటాం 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 చేసుకుంటాం.
ఏ భవి నువ్వు మూసుకొని ఉండు, ఏడికైతే ఆడికైంది ఇంకా సరే.
చూస్తా ఎట్లుంటుందో.
నువ్వు ఎందుకురా అవన్నీ మాట్లాడుతున్నావు?
అంటే ఈయన ఏంది రాఖీ కట్టించుకుంటాడు చెల్లి వస్తానే, ఏంది ఎంత బ్యాడ్ చేసింది అన్న?
నా ఇష్టం.
అది గుర్తు రావట్లేదా ఇప్పుడు నీకు?
బ్యాడ్ చేసినావా?
బ్యాడ్. అరే ఎవరు ఇంటర్వ్యూ
ఏం బ్యాడ్
ఇప్పుడు గుర్తు
గుర్తు
చేసినా?
రావట్లేదా?
ఏం బ్యాడ్ చేసినా?
గుడ్డి అయిపోయింది కదా.
ఏంది గుడ్డి? నేను కూడా గుడి చెప్తా ఇప్పుడు. అజ్జు ఇది అదే నేను బ్యాడ్ చేస్తా, సైలెంట్ ఉంటావా? రేపు నీ కాడికి వస్తా,
అలా అయితే మరి
సార్ చెప్పుకోవాలంటే నీ గురించి చెప్పాలా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఉంటావా? ఉంటావా?
బ్యాడ్ నీ గురించి చెప్పాలా?
చెప్పు చెప్పు, బరాబర్ చెప్పు, నేను వద్దన్నా చెప్పు అంటున్నా, చెప్పన్నా చెప్పన్నా నేను వద్దనలే.
నీ గురించి చెప్పాలా? పుణ్యానికి వచ్చిన ఆడదాన్ని నీ గురించి చెప్పాలా ఫస్ట్, అర్థమైందా? నీ గురించి చెప్పాలా?
ఏయ్ వద్దు
నా గురించి మాట్లాడి అవకాశం లేవు,
చెప్పుకో చెప్పుకో
వద్దు.
లేదు, లేవు.
ఏయ్ ఏయ్
చెప్పుకో, నేను ఆపలే నిన్ను.
ఏంట్రా?
పుణ్యానికి వచ్చినోడంటే నా గురించి మాట్లాడతాడంటే అవకాశం లేనోడా?
పుణ్యానికి వచ్చే నా లౌడా, నువ్వు నా లౌడా కూడా ఆత కూడా ఫరక్ పడదు.
నిన్న మొన్న వచ్చినోడివి, నిన్న మొన్న వచ్చినోడివి, నిన్న మొన్న వచ్చేవాడివి, అర్థమైందా?
బయట బయట చాలా మంది ఉన్నారు.
ఆ పో మరి, అందుకనే కదా ఇప్పుడు
నా మొట్టాను ఏదో నువ్వు
ఏ
టీవీ వెనక తిరుగుతున్నావు. సిగ్గు శరం ఉండాలి ఇంతనన్నా.
ఏ
అతను మళ్ళీ సిన్సియర్ లవ్ చేసినా అన్నావు కదా, సిన్సియర్ నీ లవ్వు.
అబ్బా లవ్ గురించి నువ్వు మాట్లాడకమ్మా.
ఇజ్జత్ లేకుండా మాట్లాడకు, ఇజ్జత్ లేకుండా మాట్లాడకు, అర్థమైందా?
వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు ఎవరు సిన్సియర్ లవ్ చేసినారో ఎవరు లేదు,
ఇజ్జత్ చెప్పాలా?
ఏ
వాళ్ళకు కూడా తెలుసు.
తెలుసు తెలుసు తెలుసు,
అర్థమవుతుందా?
టాపిక్ ఏడి?
అందరికీ తెలుసు,
అక్క
నువ్వు ఎందుకు పోతున్నావు అసలు?
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
మీద చేతులు కూడా వేసిండు, మీద చేతులు వేసిండు వీడియోలో పట్టుకుంటుండు.
వాళ్ళ ఇష్టం రా, నాకు అసలు ఫీలింగ్స్ లవ్ లేదు నాకు అని మీద.
నీకెందుకు లవే అసలు? నువ్వు మధ్యలో రాక్తీలు మంచిగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు ఎందుకు మధ్యలో వచ్చినావు? నువ్వు అక్క మధ్యలో ఎందుకు వచ్చినావు? నువ్వు అక్క మధ్యలో ఎందుకు వచ్చినావు? నువ్వు అక్క మధ్యలో
ఏమైందా? ఏమైతుందా మీకు?
అర్థమైందా?
క్లారిటీ నువ్వు బాబా, అది చెల్లే సరేలే పోనీ ఏదో అయిపోయింది అయిపోయింది. వీడియోస్ చేసుకుంటానంటే వీడియోస్ చేసుకుంటా దాంట్లో
అబ్బో యాక్టర్ ఏం కాదు.
నాటకం అవునవును, అందుకే నాకు ఈడ బావ అని చెప్పిన ఈడ నాకు ఈ నుంచి ఈడికి ఈ నుంచి టిల్లు కానీ
నువ్వు ఎంతమంది
నీకు? నీకు ఎంతమంది కావాలా?
నాకు తెలుసు.
నీకు ఎంతమంది కావాలా?
ఎంతమంది అబ్బో అది క్వశ్చన్ నేను అడగాలి నీకు.
నీకు ఎంతమంది కావాలా? ఒక్కరిని
ఏయ్ ఏయ్ ఏందా మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏ ఏంటి నేను అడగాలి నీకు. మాట్లాడమను.
కొట్టుకుంటే బాగుందా? కొట్టను తొక్కుతే కదా కొబ్బరి మాట్లాడిరా.
కాదురా, మీరు ఏం మజాక్ ఆడుతురా? ఏంది మళ్ళీ లేకపోతే
ఏంది మజాక్? దాంతో మజాక్ నేను ఎందుకు ఆడతా?
పర్సనల్ ఏం మాట్లాడుతున్నారు? ఆగనే, ఇది ఇది కొట్లాడినట్టున్నారు. ఇది ఆగుతూనే ఆడ ఆడుతున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు? దాంట్లో దూకిసా ఉండరా
అన్న. అమ్మాయి అయితే
ఒకటే పాయింట్ మాట్లాడు, ఒకటే పాయింట్.
సరే అమ్మాయి ఆగరే.
ఫోన్ చేసింది, ఫోన్ చేసి ఉల్టా నిన్ను ఎందుకు తిడుతుంది?
టీమ్ లోకి వద్దు, ఒక నాలుగు కాలనీలు చెప్పు. ఎందుకు వద్దు ఇప్పుడు? ఒక నాలుగు ఆగి నువ్వేం మాట్లాడు, నువ్వు కామునుడు ఫస్ట్ ఇందా వీడు వీడు వీడి సజెషన్ ఏంది చెప్పు.
అమ్మాయి త్రీ ఇయర్స్ నుంచి నీ దగ్గర ఉంది.
అవును.
నేను వచ్చి నైన్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు నేను నీ టీమ్ లో ఉన్నానా? ఉన్నా కదా.
ఉన్నావు.
రేపటి రోజు నువ్వు కొడతావో తిడతావో బయటికి పోతా. అట్లా అని నేను అందరి ముందే నేను బ్యాట్ చేస్తానా? ఎట్లా చేస్తా?
నన్ను ఏ- ఏ విధంగా బ్యాట్
అరే నాకు అన్ని చేసినోడు అన్న అనుకొని నీ దగ్గర ఉన్నా, బయటికి పోయి బ్యాట్ చేస్తానా?
బ్యాడ్ ఏం చేసింది అది చెప్పు.
క్వాలిటీ అయిపోయిందా?
బ్యాడ్ ఏం చేసింది అది చెప్పు.
బ్యాట్ చేసిందిగా రాలేదా నీకు? అజ్జు ఇలాంటోడు అలాంటోడు కాల్స్ రాలేదా నీకు? అన్ని వచ్చినా మా ముందర చెప్పు ఇప్పుడు బయటికి చెప్పు.
ఒక్క రీజన్
ఎందుకన్నా దాపెడుతున్నా చెప్పు.
ఒక రీజన్ చెప్పవా?
ఆ, సరే ఇంకోటి చెప్పు.
ఎందుకు పోయినావు టీమ్
డాన్స్ గురించి వచ్చింది. దేని గురించి వచ్చింది? నా డాన్స్ గురించి వచ్చింది.
ఓకే, రెండో క్వాలిటీ మాట్లాడతా. డాన్స్ గురించి అంటుంది.
డాన్స్ గురించి వచ్చింది.
డాన్స్ గురించి వచ్చింది. బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎవరికి? టీమ్ మెంబర్స్ అందరికి వస్తాయి
అవునరా? డాన్స్ గురించి వస్తే నీకు సంబంధం లేదు, అది నీ పర్సనల్.
ఆ, అది పర్సనల్ బే.
సంబంధం లేదు.
అప్పుడు ఎవరితో చేస్తున్నావు?
మాట్లాడిండు ఆయన.
అప్పుడు ఎవరితో చేస్తున్నావు?
ఆయన మాట్లాడిండు.
ఎవరితో చేస్తున్నావు?
ఏ అసలు నేను ఏ నీతో చేసి నేను బర్బాద్ అయినారా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే నిన్ను చేసి
అరే,
అదే, నేనే నేనే మొదటి
చాలా గలీజ్ అయినా. అందుకనే కదా ఇప్పుడు లడ్డు అందరూ ఒక లంజన కొంప పెట్టుకొని లవ్ చేస్తున్నా చెప్పి ఇప్పుడు పక్కన ఉన్న సొక్కమైన దాంతో తిరుగుతున్నావు కదా.
ఏమైతే నాకు తెలియదు, నేనే పెడతా అమ్మాయిని. ఆ ఇద్దరం గొడవ పడతాం. ఫిక్స్ అయిపో.
ఎందుకు గొడవ పడతారా?
నేనే కూడా నేనే రాను.
ఒరేయ్, మీరు ఎప్పుడు గొడవ పడకురా? నేనేదో మిమ్మల్ని కలపాలని చూస్తే సరదాగా.
నేను రాను, నేను లడ్డు గారు ఉంటే నేను రాను, నేను రాను, నేను మొత్తానికి వెళ్ళిపోతా. నాకు అవసరం. నువ్వు చేతులు గీతులు లేపినావు అనుకో, మళ్ళీ అర్థమైందా?
ఏయ్, ఆగు.
చేతులు ఇరగొడతా.
సరే, వెళ్ళిపో.
ఆ సుమిత్ర ఈ సుమిత్ర లాగా లేదు. దాగుడు పెట్టిన ఒక్క వేళ
అప్పుడు లడ్డు నువ్వు కొట్టినా తిట్టినా పడేవాడు. ఇప్పుడు మడ్డవి
నేను ఆఫీస్కి వచ్చినా తాగుడు కనిపించిందా సీసాలతో నెత్తులు వల్దెంతా.
నీ ముందే తాగుతా, నీ ముందే తెచ్చుకొని తాగుతా, నీ కళ్ళ ముందర తాగుతా.
అది ఇప్పుడు కాదు కదా, ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే అది నా ఆఫీసే, నా ఆఫీసే, అది నా ఆఫీసే, నా ఆఫీసే.
పద ఇప్పుడే విల్లాకు పద, ఇప్పుడే విల్లాకు పద. ఇప్పుడు చెప్తున్నా, ఇదా గాయస్ నిజం చెప్తున్నా, వీడియో కరెక్ట్ గా వీడియో పెడతా, వీడియో బరాబర్ పెడతా.
సరే చూసావా, నువ్వు తాగు, నేను చేయాల్సింది చేస్తా.
దీని ముందర తాగుతా, దీని ముందరే చేస్తా.
పెట్టు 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 చేస్తా.
ఏం పీకుతో ఏం చేస్తా చూస్తా, సరేనా?
చూసావా చూసావా, అది కూడా చాలా గలీజ్ చేసేస్తా, చాలా గలీజ్ చేసేస్తా.
చూస్తా సరేనా? చూడు చూడు, ఆ చూడు చూడు. అరే ఇలాంటి చూస్ చేసి వచ్చిన వీడికి అర్థమవుతుందా?
చేసా నువ్వు నీకే తెలియదు కదా, నీకు తెలియదు కదా, లవ్వు లవ్వు లవ్వు.
నువ్వు ఏదో ఇదో అనుకుంటున్నావు, ఎవరు సపోర్ట్ వచ్చినా కూడా దేకను నేను.
అవు అందుకనే సిగ్గుశరం లేకుండా ఏ నువ్వు
వెళ్ళిపో, పట్టు పట్టు, దారి పట్టు, నువ్వు దారి పట్టు.
ఏ ఏ.
పోరా ఫస్ట్, పోరా పోరా పో, దేనికో సుఖమైందంత తిరుగుతున్నావు, పోతా.